ప్రజల ప్రాణాలని రక్షించడానికి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కేంద్రంలో వాహన చట్టం కింద 28 రాష్ట్రాల్లో అమలు చేస్తున్న వాటిని ఇక్కడ చేస్తున్నామని, అందులో కొన్ని సంస్కరణలు చేయాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. పొల్యూషన్పై కఠినంగా వ్యవహరించేలా చేస్తామని చెప్పిన పొన్నం, ఉద్యోగుల్లో ప్రమోషన్లు, వృత్తిరీత్యా పెండింగ్లో ఉన్న అంశాలు తొలగిస్తామని, వారి అసహనాన్ని తొలగించి వారి సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. వాహనాల ఫిట్నెస్పై కఠినంగా వ్యవహరిస్తామన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ కోర్టు హోటల్లో తెలంగాణ రవాణా శాఖ సాంకేతిక అధికారుల సర్వసభ్య సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై మాట్లాడారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రమాదాలను తగ్గించడానికి కేంద్ర రవాణా చట్టం 1988కి అనుగుణంగా రోడ్డు ప్రమాదాల నివారణకు రవాణా శాఖ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు నిబంధనలు కఠినతరం చేస్తూ చర్యలు తీసుకుంటుందన్నారు. ఇటీవల ఉపాధ్యాయులు, ఇతర శాఖ ఉద్యోగుల ప్రమోషన్లు ఇచ్చి వారి అసహనాన్ని తొలగించి పని విధానం మెరుగుపడాలని ప్రభుత్వం కార్యాచరణ తీసుకుందని, దీనిని రవాణా శాఖకు వర్తింపజేసి దీర్ఘకాలికంగా రవాణా శాఖలో పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు, ఇతర సమస్యలు పరిష్కరిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రవాణా శాఖ సిబ్బంది ఎలాంటి వేధింపులు లేకుండా, ఇతరత్ర కార్యక్రమాలు జరగకుండా చట్టాన్ని కఠినంగా అమలు చేస్తూ రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించుకునేలా చేస్తామన్నారు. ట్రాఫిక్ రూల్స్, ఇతర నిబంధనలు ఉల్లంఘిస్తే లైసెన్స్ రద్దవుతుందనే భయం పౌరుల్లో రావడానికి రోడ్ సేఫ్టీ, యునిసెఫ్ ఆధ్వర్యంలో ప్రభుత్వం పక్షాన విద్యాశాఖ నుండి పాఠశాలలో కూడా అవగాహన కల్పిస్తామన్నారు మంత్రి పొన్నం. రవాణా శాఖ ఎన్ఫోర్స్మెంట్ ప్రమాదాలను నివారించడంతో పాటు ప్రజలను రక్షించడానికి అవసరమైన విధి విధానాలపై టెక్నికల్ ఆఫీసర్స్ సమావేశాల్లో కూడా దిశానిర్దేశం చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని, ఎవరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని పొన్నం హెచ్చరించారు.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ టెక్నికల్ ఆఫీసర్ సమావేశం సందర్భంగా ఈరోజు తెలంగాణ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సేఫ్టీకి సంబంధించి 1988 కేంద్ర రవాణా చట్టంకు అనుగుణంగా, కొన్ని సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా కొన్ని నిబంధనలను కఠినంగా అమలు చేస్తూ రోడ్ సేఫ్టీ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడానికి నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఉద్యోగాలకు సంబంధించిన అంతర్గత సమస్యలు ఏమున్నా ఇటీవల కాలంలో ఉపాధ్యాయులకు సంబంధించి లేదా తదితర శాఖలలో వాళ్ళలో ఉన్న అసహనం పోవాలని ప్రమోషన్లు కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా పరిష్కారం చేసి పని విధానం మెరుగుపడాలనేటువంటి విధంగా ప్రభుత్వం ఒక కార్యాచరణ తీసుకుంది. అది కూడా రవాణా శాఖకు వర్తింపజేసి దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి ప్రమోషన్లు తదితర సమస్యలను పరిష్కరిస్తాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రవాణా శాఖ సిబ్బంది ఎవరిని కూడా వేధింపు లేకుండా, ఇతరత్ర కార్యక్రమాలు జరగకుండా చట్టాన్ని కఠినంగా అమలు చేస్తూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంతో పాటుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లను, తద్వారా కోల్పోతున్న ప్రాణాలను రక్షించడానికి కూడా మనం చాలా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు మార్గదర్శకత్వాలను కూడా ఉపయోగించుకుంటూ మోటార్ వాహనాల చట్టం 1988 ప్రకారంగా డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పటికే 6,916 ఏప్రిల్ 1 నుంచి ఆగస్టు 31 వరకు రద్దు చేయబడ్డాయి. భవిష్యత్తులో దీన్ని చాలా కఠినంగా చేయబోతా ఉన్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, యాక్సిడెంట్ కావచ్చు, సిగ్నల్ జంపింగ్ కావచ్చు, ఇతరత్ర అనేక రకాల సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా డ్రైవింగ్ లైసెన్సుల రద్దు. మనం పాశ్చాత్య దేశాల్లో అమెరికా లాంటి చూస్తాం, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా అంటే మనం అతను బండి నడపడానికి వీలు లేకుండా అయిపోతాడు. ఇక్కడ కూడా అటువంటి చట్టాలను తీసుకొచ్చి ప్రమాదాలను నివారించేటువంటి విధంగా రవాణా శాఖ యావత్ సిబ్బంది తమ పని విధానం లోపల గట్టిగా పనిచేయాలనేటువంటి నిర్దేశం చేయడం జరుగుతోంది. చట్టాన్ని పూర్తిగా అమలు చేస్తూ కొత్తగా ఎవరిని వేధించే అవసరం లే. ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, ఇతరత్ర డీవియేట్ అయితే నా లైసెన్స్ రద్దు అవుతుందనే భయం పౌరుల్లో రావడానికి అవసరమైనటువంటి రోడ్ సేఫ్టీ చైతన్యాలు సభలు కావచ్చు, పాఠశాల పిల్లల్లో కూడా యునిసెఫ్ ద్వారా రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఒక అవేర్నెస్ పార్కులు కావచ్చు, చిల్డ్రన్ పార్క్ కావచ్చు, ఈ విధంగా ఏర్పాటు చేయడానికి కూడా ఉద్యోగస్తులందరినీ కోరుతాను. ప్రభుత్వ పక్షాన విద్యాశాఖ వాళ్ళతో కూడా సమన్వయం చేస్తాను. ముఖ్య ఉద్దేశం రవాణా శాఖ ఎన్ఫోర్స్మెంట్ అనేది యాక్సిడెంట్లు నివారించడంతో పాటుగా సరియైన విధంగా వాహనాలు నడపడానికి సంబంధించి ప్రాణాపాయం నుంచి ప్రజలు రక్షించడానికి ఉపయోగించే విధంగా వాళ్ళ విధి నిర్వహణ సక్రమం చేసే విధంగా ఈ యొక్క టెక్నికల్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్ లో కూడా వీళ్ళందరినీ విజ్ఞప్తి చేయడం.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో 800 సంవత్సరాల క్రితం కాకతీయ మహారాజులచే నిర్మించిన వరసిద్ధ లింగేశ్వర దేవస్థానం ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గొల్లమిట్టలో ద్వారస్థాపన మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నారాయణపురంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నారాయణపురంలో మహిళలు వృద్ధులతో ముచ్చటించారు. గ్రామంలో వరదలతో కెనాల్ కొట్టుకుపోవడంతో పొలాల్లోకి వరద నీరు వస్తుందని రైతులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. త్వరలోనే మరమ్మతులు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అనంతరం ఓగులాపూర్ గ్రామస్తులతో ముచ్చటించారు. గ్రామంలో ఉన్న సమస్యలపై ఆరా తీశారు. కోహెడ మండలం రామచంద్రపురంలో ఇటీవల కెనాల్లో పడి మృతి చెందిన గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొబ్బల కనకారెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. కనకారెడ్డి మృతి పార్టీకి తీరని లోటు. వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.